రే, కారణం ఏదైనా సరే నువ్వు ఏ గొడవలకు వెళ్ళనని నాకు ప్రామిస్ చేయి.
ఏంటి దీనికే ప్రామిసా? ఏంటనయ్యా పద.
రే, నువ్వు ఏ గొడవలకు వెళ్ళినా నా మీద ఒట్టే.
అనయ్య ఏంటనయ్యా చిన్న చిన్న వాటికి ఏంటి పెట్టేశాను ప్రామిస్. ఓకే హ్యాపీయా? టూ మచ్ అన్నయ్య,
నా తమ్ముడిరా.
మాట్లాడితే ఈ ప్రామిస్లు ఒకటి. రండి, టైం అవుతుంది.
బాయ్ మా.
బాయ్ అన్నయ్య.
ఓకే Officer please.
బాయ్ రా. All the best రా. బాయ్.
రా, బాయ్ రా, చాలు.
అనయ్య సేఫ్ చేయండి.
బాయ్.
బాయ్.
బాయ్. మీరు రండి.
ఈ ఆఫీసర్ ఒక అనాథ. అతని ఫ్యామిలీ ఎక్కడుంది?
ఆ రిపోర్ట్ తయారు చేసి టైంకి వాళ్ళుంది వైజాగ్లో సార్. ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు?